పరీక్షా పత్రాల నాణ్యత లోపం రూపం లోపల మీరందరూ కూడా చాలా రకాల బాధలు పడ్డారు. ఆ బాధల వల్ల కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. మనందరికీ తెలుసు, ప్రవల్లిక అనేటువంటి అమ్మాయి ఆత్మహత్య ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఆస్పిరెంట్ కి ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి వ్యక్తి ఆలోచించినటువంటి రోజు ప్రవల్లిక ఆత్మహత్య చేసుకున్నటువంటి రోజు. ఇన్ని బాధలు పడ్డాం. ఈ బాధలు ప్రభుత్వ మార్పు రావాలి, మా పోటీ పరీక్షలు జాగ్రత్తగా జరపాలి, ఎలాంటి పేపర్ లీకేజీలు ఉండొద్దు, నాణ్యత ప్రమాణాలను మెయింటైన్ చేయాలి అనేది ఒక దృఢమైనటువంటి సంకల్పంతో నిరుద్యోగ మిత్రులందరూ కూడా రోడ్ల పైన ఎక్కి, తిండి లేకున్నా తిప్పలు లేకున్నా రోడ్ల పైన ఎక్కి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ యొక్క పోరాట పంతాను పాటించారు. ఇదిలా ఉంటే రాజకీయ పరంగా రాజకీయ పరంగా ఇంతకు ముందే మనం చెప్పుకున్నట్లుగా జనరల్ గా నేను ఇద్దరు వ్యక్తులను చూశానండి. You believe or not అన్న, మీరు కూడా ఇద్దరు వ్యక్తులను చూసారంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ గా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకరు వైఎస్ రాజశేఖర్ రెడ్డి, రెండవది పొంగులేటి సీనన్న. ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే చాలా మంది రాజకీయ నాయకులను మీరు చూసుంటారు, చాలా మంది రాజకీయ నాయకుల గురించి మీరు వినుంటారు. మాట ఇచ్చ ఇవ్వ ఇచ్చాము అంటే ఎట్టి పరిస్థితుల లోపల వెనక్కి తగ్గేది లేదు. మీరు వినుంటారు కదా, తగ్గేదేలే తగ్గేదేలే అనేటువంటి డైలాగ్ వినుంటారు కదా. ఆ మాటకు ప్రతిరూపం మీ ముందు కూర్చున్నటువంటి సీనన్న. సీనన్న గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నాను ఇంత? నా జిల్లా కాదు కదా ఇది, నా ప్రాంతం కాదు కదా ఇది. మీకు తెలుసో లేదో, ఎలక్షన్లు ఆరు నెలల ముందు నుంచి ఎప్పుడైతే సీనన్న ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహించడం జరుగుతుందో ప్రతిరోజు ప్రతి వారం ఇక్కడ మీ ముందు కూర్చున్నటువంటి మెండెం కిరణ్ కుమార్ అనేటువంటి నా సోదరుడు, నేను ఇద్దరం ఎలా ఉంటుంది క్యాలిక్యులేషన్స్, ఒకవేళ సీనన్న ఏ స్టెప్ తీసుకుంటే ఎలా రిఫ్లెక్ట్ అవుతుంది తెలంగాణ స్టేట్ లోపల అనే దాని మీద చాలా రకాల చర్చలు పెట్టడం జరిగిందండి. సో ఆ చర్చల ఫలితంగాను మనమందరం తెలంగాణ సమాజానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి ప్రభుత్వ మార్పు అనేది తథ్యం అని చెప్పేసి నమ్మాడు, ఓట్ల రూపం లోపల దాన్ని చాటాడు. మరి ఇప్పుడు మన ముందున్నటువంటి బాధ్యత ఏంటి? ఎందుకంటే నిరుద్యోగ మిత్రులు ఇక్కడ ఉన్నారు కాబట్టి సో ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగేటువంటి ప్రభుత్వం మనకు రావాలి. మనకేంటి ఆ కాన్ఫిడెన్స్ అంటే ఎగ్జామినేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో అది సమూలంగా మార్చాలి. దానికి ప్రధాన స్టెప్, మొదటి స్టెప్ ఏంటి అంటే టిఎస్పిఎస్సి ప్రక్షాళన. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ కూడా చేయడం జరిగింది, T S P S C we are going to You know reform T S P S C అని చెప్పేసి. మరి టిఎస్పిఎస్సి ప్రక్షాళన జరిగిన తర్వాత already group two, group three, group one notifications ఇవ్వడం జరిగింది కాబట్టి వాటికి సంబంధించిన డేట్స్ ను అనౌన్స్ చేయబోతున్నారు. అదే విధంగా రీసెంట్ గా మీకు last one week ten days లోపల డిఎస్సికి సంబంధించి అదే విధంగా టెట్ కి సంబంధించిన నోటిఫికేషన్స్ పైన కూడా గవర్నమెంట్ చాలా క్లియర్ కట్ గా అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ కూర్చున్నటువంటి నిరుద్యోగ మిత్రులందరూ కూడా ఎట్టి పరిస్థితుల లోపల don't waste your valuable time by chit chats, by going to the movie or watching you know different kinds of web series. So మీ విలువైన సమయం ఏదైతే ఉందో, మనకున్నది we have only twenty four hours of time a day, మనకున్నది ఇరవై నాలుగు గంటలే కాబట్టి ఎట్టి పరిస్థితుల లోపల ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా మీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని చేరడం లోపల మీ డెడికేషన్, మీ డిటర్మినేషన్, మీ ఎంతూసియాజం ఏదైతే ఉందో, మీ పర్సవీరెన్స్ ఏదైతే ఉందో దాన్ని తప్పనిసరిగా డీవియేట్, డిస్ట్రాక్ట్ కాకుండా మీ ముందున్నటువంటి లక్ష్యం అది గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు. సో దాన్ని ఎట్టి పరిస్థితుల లోపల అదుపు తప్పనీయకుండా భవిష్యత్తు లోపల మీరందరూ కూడా ఎట్లాంటి కాంప్రమైజ్ కాకుండా మీరందరూ ఆ లక్ష్యాన్ని ఛేదిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అదే విధంగా చివరి మాట చివరి మాట ఏంటి అంటే తెలంగాణ సమాజం కోరుకుంటుంది. ఏమని కోరుకుంటుంది తెలంగాణ సమాజం అంటే గత పది సంవత్సరాల నుంచి అణచి అణచి వేయబడినటువంటి అణచి వేటకు లోనైనటువంటి తెలంగాణ సమాజం కోరుకుంటుంది. ఏం కోరుకుంటుంది అంటే ప్రక్షాళన. మనందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్రం లోపల one of the main and best contractors in the state of Telangana Ponguleti Srinivas Reddy గారు. నేనేమంటాను అంటే ఈ ప్రక్షాళన తెలంగాణ రాష్ట్రం యొక్క అణచివేత నుండి తెలంగాణ సమాజాన్ని కాపాడడానికి సీనన్న గారిని కాంట్రాక్ట్ తీసుకోవాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను కోరుతున్నాను. Thank you అన్న. So all the best, I wish you all the best. మీకు ఎలాంటి సపోర్ట్ అయినా, ఇక్కడ కూర్చున్నటువంటి నిరుద్యోగ మిత్రులకు ఎలాంటి సపోర్ట్ అయినా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా అన్కండిషనల్ గా రైట్ చాయిస్ రూపం లోపల కావచ్చు, లేదా Winners Publications and Winners Online రూపం లోపల కావచ్చు, మీకు ఏ కోర్స్ అయినా ఏ పుస్తకమైనా చెప్పండి, తప్పనిసరి నేను అందుబాటు లోపల ఉంచుతాను. విన్నర్స్ ఆన్లైన్ లోపల ఏ కోర్స్ అయినా మీరు తీసుకోండి. ఈ వేదిక నుంచి నేను చెప్తున్నాను, free free free. Whatever you want to, whatever you want to listen the classes, whatever it is, whether it is group one or group two or group four or whatever it is, just you know note down your names and give it to Mister Mendem Kiran Kumar. I will give you any course at free cost. Thank you and all the best. Thank you.
ఆ, హరికృష్ణ అడగక ముందే చాలా పెద్ద హెల్ప్ చేశారు. సో మన రైట్ చాయిస్ అకాడమీ యాప్తో పాటు మీకు విన్నర్స్ ఆన్లైన్ కోర్సులు కూడా ఫ్రీగా అందించే ఏర్పాటు చేస్తాము. ఆ గొప్ప అవకాశాన్ని మన జిల్లా విద్యార్థుల కోసం, మన సీనియర్ల కోసం, నా కోసం ఇచ్చిన హరికృష్ణకి గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి. Thank you so much అన్న. మళ్ళీ వీళ్ళందరికీ రెండు లక్షల జాబులు, వీళ్ళందరికీ జాబ్స్ వస్తాయి. ఆ రోజు మళ్ళీ మా సీనియర్ల చేతులు చేసే సన్మాన కార్యక్రమం మీరు తప్పకుండా రావాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.